కావలిలో ది కిరాణా మర్చెంట్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వ్యాపారులు MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఘనంగా ఆహ్వానించి సన్మానం పలకడం జరిగింది. అనంతరం MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నూతన కార్యవర్గాన్ని ఘనంగా సన్మానించారు. ముందుగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, పోటీ ప్రపంచంలో నాణ్యమైన వస్తువులు వ్యాపారులు వినియోగదారులకు విక్రయించాలని కోరారు. వ్యాపారులకు తాను అండగా ఉంటానని ఈ సందర్భంగా పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, జనసేన పార్టీ ఇన్ఛార్జి అలహరి సుధాకర్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ దంపతులు పోతుగంటి అలేఖ్య శ్రీకాంత్, తిరువీధి ప్రసాద్, తటవర్తి రమేష్, బీజేపీ నేత కందుకూరి వెంకట సత్యనారాయణ, టీడీపీ సీనియర్ నేత బీద గిరిధర్, శ్రీనివాసరెడ్డితో పాటు పలువురు టీడీపీ నేతలు, వ్యాపార వర్గాలు పాల్గొనడం జరిగింది.
వీధి వీధి తిరువీధి తిరువీధి ప్రసాద్ నాయకత్వం.
కావలి బాహుబలి పైకి రావాలి. చప్పట్లు కొట్టండి.
సార్, అందరు నిలబడండి. ఒకసారి నిలబడితే బాగుంది.
మీరందరూ కూడా కలిసి, మీరు నేను కూడా కలిసి ఇక్కడే వ్యాపారాన్ని మీరందరూ కూడా మరొక ఇప్పుడు సెక్రటరీ కన్నా వాళ్ళు మంచి పేరుంది. ప్రతి ఒక్కరు కూడా వ్యాపారాన్ని ఒక డెడికేషన్గా, వ్యాపారాన్ని ఒక దేవాలయంలాగా నిరంతరం కూడా కిరాణా మర్చెంట్స్ వారు నిరంతరం ఇల్లు వెనక ముందు అంగడి చూసిన దాదాపు నూట యాభై నుంచి రెండు వందల దాకా ఉన్నాయి. ఎక్కువ మంది ఫ్యామిలీ అంతా కలుసుకుని భార్య భర్త బిడ్డలు అందరూ కలుసుకుని వ్యాపారం చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా యువత వచ్చిన తర్వాతనే ఇప్పుడు కొంత మారింది. ఇంకా మార్పు రావాలి, ఇంకా మీరు వ్యాపారాలను విస్తరించాలి. తప్పకుండా కావలిలో కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి మొదటి నుంచి చెబుతూ వచ్చా, కావలిలో చేసేటువంటి ప్రతి వ్యాపారస్తులు కూడా చిరు వ్యాపారులే. బట్ట వ్యాపారాలు వదులుకొని, బంగారు వ్యాపారాలు వదులుకొని, కిరాణా మర్చెంట్స్ అందరూ కూడా చిన్న చిన్న వ్యాపారస్తులు. కానీ మీరు చిన్న చేసే వ్యాపారాలు అయినప్పుడు కూడా ప్రభుత్వ అధికారుల యొక్క ఒత్తిడి, ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారుల యొక్క నిఘా ఎప్పుడు మీ మీదే ఉంటుంది. అందుకనే నేను ఎమ్మెల్యే అయిన వెంటనే కావలిలో లేబర్ ఆఫీసర్ ఇంటికి పిలిపించా, తూనికల కొలతల ఇంటికి పిలిపించా, అందరినీ పిలిపించి ఒకటే చెప్పా, కావలిలో మీ చట్ట ప్రకారం షాపుకి వెళ్ళాల్సి వస్తే ఎటువంటి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వం కార్యక్రమం ఇది ఈ పార్టీ పవిత్రం భారతదేశ పవిత్రంలో ఇక్కడ చేసుకొని నాయకులు ఉంటారు. ఈ ప్రాంతంలో అభివృద్ధి. మా కోరిక, మా దీక్ష ఒకటే, ఈ కావలి కావాలి. అందుకనే మూలాలు తిరిగి ఏరు ఎంత పోవాలో, ఈ ఊరు బాగుపడాలంటే ఈ ఊరు కూడా రాజకీయ ప్రసారం ఉండాలి, అందరికీ ధైర్యాన్ని తోడుగా ఉండాలి, అందరికీ ప్రసారం ఉండాలి అన్న ఆలోచన నాకు ఉంది. అందరికీ ఒకటి రావాలి. కావాలి. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి నేడు వరకు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి అంటే నాగార్జున రెడ్డి గారు చూపించినంత ప్రేమ ఇక్కడ ఎమ్మెల్యే కూడా ఉంది. కాబట్టి అవసరం కూడా లేదు. ఎందుకంటే కావలి ఈ పోర్టు, మన పోర్టు కావలిలో కావలిలో ఒక వచ్చిన నాడు కావలి సుమారు లక్ష నిజంగా పూర్తయిన కావలి యాభై వేల మంది ఉద్యోగాలు రాబోతుంది. కావలిలో లక్ష యాభై వేల యాభై వేల.